హాయ్ గాయస్, ఈరోజు మనం చెప్పుకోబోయేది ఎవరి గురించి అంటే, తెలుగు ప్రేక్షకుల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఆవిడ చేసే ప్రోగ్రాంలు ఎంత హైలైట్గా నిలుస్తాయో ఇంకా చెప్పనవసరం లేదు. అంత స్పాంటేనిటీతో, అంత పంచులతో అందరినీ నవ్విస్తూ చేస్తుంది ఆవిడ ప్రోగ్రాం. ఆవిడేనండి తెలుగు రాష్ట్రాల్లో మంచి పాపులారిటీ ఉన్న యాంకరు suma గారు. ఆవిడ ఒక ప్రోగ్రాంకి సంపాదన ఎంతో తెలుసండి, లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు ఉంటుందన్నమాట. ఆవిడ ఏ ప్రోగ్రాం చేసినా అది హైలైట్గా నిలుస్తుంది. అందుకే ప్రతి దర్శకుడు కూడా ఆవిడ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తుంటాడు. ఇక మన తెలుగు యాంకర్లు అయితే ఆవిడని ఫాలో అవుతూ ఆవిడే చెప్పే విధంగా చేయడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంకా ఆవిడ సంపాదనకైతే ఇప్పటి వరకు ఏ యాంకర్లు కూడా ఇంకా రీచ్ అవ్వలేదు, అవ్వబోరు కూడా. ఆ విధంగా మన suma గారి సంపాదన ఉంటుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.